జీవితాలు వెలుగులోకి నడిపించబడాలంటే నిత్యము ప్రార్థించాల. అందుకే చూడండి, ఇజ్రాయేల్ ప్రజలు మరి బానిసత్వం 430 years వారు బానిస బ్రతుకులు, శ్రమ, దుఃఖం, మరి అంగలార్చారు, మొర్రపెట్టారు. దేవునికి మొర్రపెట్టినప్పుడు మోషేని పంపి మోషే ద్వారా విడిపించి, ఫరో చేతుల విడిపించి వారు ముందు నడుచుచున్నప్పుడు అగ్నిస్తంభమై మేఘస్తంభమై నడిపించాడు. వెలుగులో నడిపిస్తున్నాడు, వెలుగిచ్చి వారికి దారిచ్చి నడిపిస్తున్నాడు. పగటి సమయములో దేవుని యొక్క వాక్యం అంటుంది మేఘస్తంభం అంట, రాత్రి వేళలో మరి ఆ చీకట్లో వెలుగుగా దేవుని మరి ఆ దీప స్తంభం వలె దేవుడు అగ్ని స్తంభమై నడిపించాడంట. అగ్ని స్తంభాన్ని చూచుకుంటూ వెళ్ళారు. What a blessing. అవును ప్రియులారా, మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో, ఇంకా అధికంగా హెచ్చుగా ఎప్పుడైతే ప్రార్థిస్తామో ఆయన కృప కూడా మన జీవితంలో హెచ్చుగా ఉంటుంది.